ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి సార్. సో విషయానికి వస్తే మనం ఈరోజు గ్రూప్ 2కి సంబంధించినటువంటి టీజీపీఎస్సీ వాళ్ళు మనకు అఫీషియల్గా మనకు కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రిలిమినరీకి దానికి సంబంధించినటువంటి రివైజ్డ్ కట్ ఆఫ్ మార్క్స్ ఎంత, అదేవిధంగా సో ఉమెన్స్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, సో జనరల్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, సో అదేవిధంగా పోల్లో పాల్గొన్నటువంటి 1500 మెంబర్స్ సో ఎంత అనేసి వాళ్ళు వాళ్ళ యొక్క మార్క్స్ను తెలిపారో ఈ వీడియోలో మనము తెలుసుకోబోతున్నామండి. సో వీడియో నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి సార్. ఇక్కడ టోటల్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి సార్, గ్రూప్ 2లో టోటల్ పోస్టులు మనకు 783 పోస్టులు ఉన్నాయండి. సో దీంట్లో కనుక చూస్తున్నట్లయితే స్టేట్ పోస్టులు 214 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మల్టీ జోనల్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే 340 ఉన్నాయి. మళ్ళీ మల్టీ జోనల్లో రెండు రకాలు ఉంటాయండి. So multi zonal 1 and multi zonal 2. అదేవిధంగా జోనల్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే సో 229 ఉన్నాయి. సో ఈ జోనల్ పోస్టుల్లో మళ్ళీ 7 జోన్లు ఉన్నాయి కదా. సో ఇవి మొత్తము వివిధ విధాలుగా సో మా డివైడెడ్గా ఉంటాయన్నమాట. సో దీని మల్టీ జోనల్ అండ్ జోనల్ సంబంధించినటువంటి సో మీకు కట్ ఆఫ్ వివరాలు సపరేట్గా కావాలంటే కామెంట్లో చెప్పండి సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి సార్, మనకు పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే so revised cut off marks మొత్తం పాల్గొన్న వారు 1500 మార్క్స్, 15 మెంబర్స్, 1500 మెంబర్స్. దీంట్లో 400 ప్లస్ వాళ్ళేమో 50 మెంబర్స్ ఇట్లా వస్తున్నాయి సార్ మాకు మార్క్స్ అనేసి చెప్పడం జరిగింది. 380 నుంచి 400 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇక్కడ దాదాపు 150 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, 350 నుంచి 380 మెంబర్స్, 380 మార్క్స్ ఏమో 250 వాళ్ళకు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. 300 నుంచి 350 మార్క్స్ ఏమో 300 మెంబర్స్కి వచ్చినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ 300 నుంచి 330 మార్క్స్ ఏమో 350 మెంబర్స్కి వచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఇవి మార్క్స్ ఇటు సైడ్ వచ్చినటువంటి అభ్యర్థుల యొక్క సంఖ్య. ఓకేనా. ఇక్కడ చూడండి సార్, 290 నుంచి 300 మార్క్స్ ఏమో 250 మెంబర్స్కి వచ్చినట్టు తెలుస్తుంది. 290 బిలో వచ్చిన వాళ్ళేమో 400 మెంబర్స్ వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి సో కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఈ కట్ ఆఫ్ అనేది బేస్ చేసుకున్నది 1500 మెంబర్స్ బేస్ చేసుకొని ఈ కట్ ఆఫ్ చేయడం జరుగుతుందండి. సో దీంట్లో కనుక జనరల్ ఓసీ అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, 380 నుంచి 400 ఉంటే మార్క్స్, సో వీళ్ళు కనుక సేఫ్ జోన్ ఉన్నట్లే గుడ్ స్కోర్ అండి. సో అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే 350 మార్క్స్ ఉంటే బెటర్ మార్క్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, బీసీఏలో 340 నుంచి 350 మధ్య సో ఉంటే సరిపోతుంది, లేకపోతే 330 కూడా ఉంటే కూడా బెటర్ స్కోరే సార్. నెక్స్ట్ బీసీబీలో మనకు 360 నుంచి 370 మార్క్స్ ఉంటే సో బెటర్ మార్క్స్ సార్. ఎందుకంటే బీసీబీ అనేది ఈక్వల్ టు మనకు ఓసీ లాగే ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు కొంచెం బెటర్ మార్క్సే రావాల్సి ఉంటుందన్నమాట. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే సో 340 అంటే 330 నుంచి 340 ఉంటే గుడ్ స్కోరే అండి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 360 నుంచి 370 అంటే ఈక్వల్ టు మనకు జనరల్ కిందే వస్తున్నారు. సో 10 మార్క్స్ అటు ఇటు ఉంటుంది. అంటే బీసీబీ అండ్ బీసీడీ వీళ్ళు మనకు జనరల్ కోటాకి ఒక 10 or 15 marks below ఉంటుంది అంతే సార్. నెక్స్ట్ బీసీఈ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే సార్, బీసీఈలో మనకు 300 నుంచి 340 మెంబర్స్ 340 మార్క్స్ వస్తే బెటర్ మార్క్స్ అండి. సో లేకపోతే 320 కూడా వస్తే కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఎస్సీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 340 marks or 330 marks, 330 నుంచి 340 మార్క్స్ ఉంటే కొంచెం బెటర్ ఛాన్సెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎస్టీ కేటగిరీని చూసుకున్నట్లయితే 330 అండ్ 300 ప్లస్. ఈ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కొంచెం 300 ప్లస్ పెట్టుకున్నా కూడా కొంచెం అవకాశం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే సో ఎస్సీ ఎస్టీ కేటగిరీలో మనకు పోస్టులు ఎక్కువే ఉన్నాయి మిగతా క్యాస్ట్ పోల్చుకుంటే. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే 310 నుంచి 320 వస్తే కొంచెం గుడ్ స్కోర్ అండి. సో పిహెచ్ క్యాండిడేట్స్ వాళ్ళకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే 300 plus. So ex service man ఇంకోటి చెప్తున్నా సార్, మీకు ఎవరికైతే 280 నుంచి 300 మార్క్స్ వస్తుందో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఖచ్చితంగా మీరు గుడ్ స్కోర్ అని చెప్పొచ్చు. సో జాబ్కు దగ్గరలో ఉన్నట్టే తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సార్, ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే రివైజ్డ్ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఆఫ్టర్ కీ తర్వాత చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఉమెన్స్ కట్ ఆఫ్ మనకు ఏదైతే జనరల్ కట్ ఆఫ్ దాదాపు 10, 20 మార్క్స్ 15 మార్క్స్ అట్లా డిఫరెంట్ ఉంటుంది, మరీ అంత పెద్దగా డిఫరెంట్ ఉండకపోవచ్చు సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఓసీ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే దాదాపు 360 నుంచి 380 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 320 మార్క్స్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 350 మార్క్స్. ఇక్కడ బీసీబీ ఈక్వల్ టు ఓసీకి దగ్గరగా ఉంటుంది సార్, కొంచెం 10-15 మార్క్స్ కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇక్కడ చెప్పడం జరుగుతుంది 350 అనేసి. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 320 నుంచి 325 మధ్య ఉండొచ్చు. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 350 మధ్య ఉంటుంది సార్. ఇక్కడ బీసీబీ అండ్ బీసీడీ రెండు కూడా మనకు equal to general cut off దగ్గరగా ఉంటుంది సార్. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 320 వస్తే కొంచెం సేఫ్ జోన్ ఉన్నట్టే సో ఉమెన్స్ కట్ ఆఫ్కి. అండ్ నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్సీ కేటగిరీలో 320 నుంచి 330 వస్తే కొంచెం బెటర్ మార్క్స్ అండి, సేఫ్ జోన్ ఉన్నట్టే. నెక్స్ట్ ఇక్కడ ఎస్టీ కేటగిరీలో చూసుకున్నట్లయితే 310 నుంచి 320 అండి. ఎస్టీ కేటగిరీ 310 నుంచి 320 వస్తే కొంచెం బెటర్ ఉన్నట్టే sir. Next ex service man 280 నుంచి 300 ఉంటే సరిపోతుంది. పిహెచ్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే 280 నుంచి 300 మధ్య ఉంటే సో ఉంటుందండి.
సో ఇది మనకు ఆఫ్టర్ కీ తర్వాత మనకు రివైజ్డ్ కట్ ఆఫ్ మార్క్స్ అండి. సో ఎవరికైతే మళ్ళీ మీకు సపరేట్గా స్టేట్ పోస్టులకు సంబంధించినటువంటి ఆర్ మల్టీ జోనల్ లేకపోతే జోనల్ పోస్టులకు సంబంధించినటువంటి సపరేట్ కట్ ఆఫ్ కావాలో సో వీడియో కింద కామెంట్ చేయండి సార్. మీకు మల్టీ జోనల్ కట్ ఆఫ్ కావాలా లేకపోతే జోనల్ కట్ ఆఫ్ కావాలా, లేకపోతే కొన్ని స్పెషల్ పోస్టులు కూడా ఉన్నాయండి. సో లైక్ మనం చెప్పాలంటే ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయినా సరే, ఎక్స్ సర్వీస్ మ్యాన్ డిపార్ట్మెంట్ అయినా సరే, సో లా డిపార్ట్మెంట్ అయినా సరే, ఇలాంటి పోస్టులు ఉన్నాయి కదా. సో వాళ్ళకి సంబంధించినటువంటి స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయండి అని మీరు కామెంట్లు చెప్తే ఖచ్చితంగా మేము వీడియో చేస్తాం సార్. సో వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి friends. Thank you friends, thank you one and all.